ఈరోజు నందికొట్కూరు మాల మహానాడు సమితి ఆధ్వర్యంలో మొన్నటి రోజు జరిగిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై రావేష్ కిషన్ ఒక లాయర్ దాడి చేయడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ఇలాంటి దాడి జరగడం దేశ చరిత్రలో ఒక దళితుల ఉద్దేశంతో దాడి జరిగింది. దాడిని మాల మహానాడుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము నందికొట్కూరు మాల మహానాడు సమితిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిన్నటి రోజున అక్టోబర్ 7వ తారీఖున ఐపీఎస్ పూరన్ కుమార్ అని చెప్పేసి ఒక దళితుడు ఐపీఎస్ హోదాలో ఉండి కూడా అతని ప్రమోషన్లలో, అతనికి ఇచ్చిన బంగ్లాలలో, అదేవిధంగా అతనికి ఇచ్చిన కార్లలో కూడా ఈ యొక్క అతని పైన ఉన్నతాధికారులు డీజీపీ కానీ ఎస్పీలు కానీ అతని పట్ల కులవివక్ష చూపించి అతని ప్రమోషన్లలో, అతనికి ఇచ్చే ఇల్లు విషయంలో కూడా అతను చాలా వాళ్ళు కులవివక్ష చూపించినారు. ఆ యొక్క విషయం తట్టుకోలేక ఐపీఎస్ పూరన్ కుమార్ గారు ఆ అవమానాన్ని భరించలేక మానసికంగా శారీరకంగా కుంగిపోయి అతను సూసైడ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఐపీఎస్ హోదాలో ఉండి కూడా ఒక దళితుడు ఆత్మహత్య చేసుకోవడం దళిత జాతిగా చాలా మేము బాధపడుతున్నాం. ఈ యొక్క మరణానికి కారకులైన ఆ యొక్క సుపీరియర్స్ ఆఫీసర్ని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ యొక్క పోరాటాన్ని దశల వారీగా మేము ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో నిందితులకు సరైన శిక్షగాన, నిందితులకు సరైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని దశలవారీగా నిర్మించి నిందితులకు శిక్షలు పడే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాలమహానాడులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.